ఇక్కడ రెండు వార్తలు చూడండి, కంపేర్ చేసుకోండి. నాడు కాంగ్రెస్ ఏడ్చేది, నేడు పాక్ ఏడుస్తోంది. ఇక్కడ వీళ్ళు ఏమంటున్నారు? అంతఃపురంలో రారాజు మోదీ, ఆయన చక్రవర్తి, చొక్కా నలగదు, జుట్టు చెరగదు. ప్రియాంక గాంధీ వాద్రా ఉద్దేశ్యం ఏంటంటే మోదీ అసలు కష్టపడ్డంట, ఏసీ రూమ్ నుంచి బయటకు రాడంట. ఇది మోదీ ద్వేషులు కూడా యాక్సెప్ట్ చేయలేరు. మోదీ పైన నిరంతరము యూట్యూబుల్లో వీడియోలు పెట్టే మేధావులు కూడా, వ్యతిరేకంగా పెట్టే మేధావులు కూడా యాక్సెప్ట్ చేయరు. ఎందుకంటే నిరంతరం పని చేస్తున్నట్టే కనిపిస్తాడు ఆ వ్యక్తి. మనం ఏమన్నా మాట్లాడితే మీనింగ్ ఉండాలి. ప్రియాంక వాద్రా చెప్తున్న విషయం ఇది. సరే, ఇక్కడ ముందు మోదీ అన్న వ్యాఖ్యలు ఇక్కడ పరిశీలిద్దాం. ఉగ్రదాడులు జరిగినప్పుడల్లా కాంగ్రెస్ ప్రేమ లేఖలు, శాంతి వచనాలతో కాలక్షేపం చేసేది. 2014కు ముందు మీరు అలా బాంబులు వేయొద్దు, మా మీద వేస్తే మా జనాలు చచ్చిపోతున్నారు, దయచేసి శాంతి వహించండి, చర్చలు చేద్దాం, రండి కూర్చుందాం, మాట్లాడుకుందాం. ఎందుకు ఉగ్రవాదులతో బొచ్చి మాట్లాడుకునేది ఏముంది? పెచ్చనా కొడుకులు వాళ్ళు ఒక బాంబు ఎత్తే మనం 10 బాంబులు వేసి లేపేయాలి, అంతే. ఇది పద్ధతి. అట్లా కాకుండా ఆ విధంగా వ్యవహరించిందని చెప్పేసి ఎద్దేవా చేశారు మోదీ. సాక్ష్యాధారాలు అంటూ దాయాదికి దస్త్రాలు, అంతర్జాతీయ వేదికలపై విలాపాలు, పిరిగితనంతో యూపీఏ మెతక వైఖరి, మేమొచ్చాక కఠిన వైఖరి, ఉగ్రవాదులను వారి గడ్డపైన ఏరేస్తున్నాం. ఇది తాజాగా జార్ఖండ్ ఎన్నికల ప్రచారంలో మోదీ ఉద్ఘాటించినటువంటి మరికొన్ని విషయాలు. దేశంలో ఉగ్రదాడులు జరిగినప్పుడల్లా అధికారంలో ఉన్న కాంగ్రెస్, యూపీఏ ప్రభుత్వాలు పిరిగితనంతో వ్యవహరించేవని, ఇవిగో సాక్ష్యాధారాలు, చర్యలు తీసుకోవాలని పాకిస్తాన్కు దస్త్రాలు పంపి సరిపుచ్చుకునేవని, శాంతియుత వాతావరణం కోసం ఆ దేశానికి ప్రేమలేఖలు రాసేవని, అయితే పాకిస్తాన్ మాత్రం మరింత ఎక్కువ మంది టెర్రరిస్టులను దేశంలోకి పంపించేదని నరేంద్ర మోదీ అన్నారు. ఉగ్రదాడులపై అంతర్జాతీయ వేదికలపై కాంగ్రెస్ ప్రభుత్వాలు గగ్గోలు పెట్టేవని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆరోపించారు. 2014లో తాము అధికారంలోకి వచ్చాక ఉగ్రవాదం అణచివేతకు కఠిన వైఖరిని తీసుకున్నామని, ఇప్పుడు ఏకంగా వారి సొంత గడ్డపైకి జొరబడి ఉగ్రవాదుల్ని ఏరివేస్తున్నామని ఆయన చెప్పారు. కాంగ్రెస్ హయాంలో పాకిస్తాన్ దుందుడుకుగా వ్యవహరించేదని, అప్పుడు కాంగ్రెస్ ఏడుపుతో సరిపెట్టేసుకునేదని చెప్పారు మోదీ. ఇప్పుడు మా దెబ్బకు పాకిస్తాన్ బెంబేలెత్తి గగ్గోలు పెడుతోందని, సాయం కోసం దేహీ అంటోందని అన్నారు. జాతీయ భద్రత విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వాలు పిరికితనంతో వ్యవహరించేవని ఆయన ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. జార్ఖండ్లోని పలామూలో శనివారం నిర్వహించిన ఎన్నికల ర్యాలీలో మోదీ వ్యాఖ్యలు చేశారు. ఉగ్రదాడులు జరిగితే మేము తిరుగులేని విధంగా జవాబు చెబుతున్నామని, అంతర్జాతీయ వేదికలపై ఏడ్చే రోజులు పోయాయని చెప్పారు. ఇప్పుడున్నది సరికొత్త భారత్, దాడి చేసిన వారి ఇళ్లల్లోకి జొరబడి చంపేస్తామని హెచ్చరించారు. దేశ రక్షణ కోసం జార్ఖండ్, బీహార్ రాష్ట్రాలకు చెందిన యువత ప్రాణాలు అర్పిస్తోందన్నారు. అలాగే రాహుల్ ప్రధాని కావాలి అనేది పాకిస్తాన్ కళ అని కూడా ఆ విషయాన్ని కూడా ప్రచారంలో ఉపయోగిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఈ మధ్య పాకిస్తాన్లో ఒక పొలిటీషియన్ రాహుల్ గెలవాలని చెప్పేసి ట్విట్టర్లో పోస్ట్ చేయటం, దాని ఆధారంగా మోదీ ఎద్దేవా చేయడం జరుగుతూ ఉంది. ఇది వ్యాఖ్య. దీంతో పాటుగా ఇక్కడ మేడం గారు ప్రియాంక గాంధీ వాద్రా గారు చేస్తున్నటువంటి, అంటే ఆయన ఏ విధంగా ప్రచారం చేసుకుని ముందుకు పోతున్నారు, వీళ్ళు చేస్తున్నటువంటి ప్రచారం ఏంటి, ఏదైనా అర్థం ఉందా ఒకసారి కంపేర్ చేసుకోండి. ఇది ఒకటే వార్త. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఒక చక్రవర్తి, దుర్భేద్యమైన కోటల్లో ఉండే ఆయనకు సామాన్య ప్రజల కష్టాలు ఎప్పటికీ తెలియవు అని చెప్పేసి ఆమె మాట్లాడుతూ ఉన్నారు. ఇది కరెక్టా? ఒకసారి చెప్పండి. సోదరుడు వైనాడ్ ఎంపీ రాహుల్ను యువరాజుగా మోదీ సంబోధిస్తూ చేస్తున్న విమర్శలకు ఆమెకు ప్రతిగా ఆమె ఎదురుదాడి చేశారు. కాంగ్రెస్ యువరాజును ప్రధానిగా చేయాలని పాకిస్తాన్ కోరుకుంటోందని జార్ఖండ్ ప్రచార సభలో ప్రధాని మోదీ విమర్శించిన కొద్దిసేపటికి ఆయన స్వరాష్ట్రం గుజరాత్లోని బనస్కాంతాలో నిన్న నిర్వహించినటువంటి న్యాయ సంకల్ప ఎన్నికల ప్రచార సభలో ప్రియాంక విమర్శలు గుప్పించారంట. మోదీని చక్రవర్తిగా పేర్కొంటూ ఆయనకు సామాన్య ప్రజలతో సంబంధాలు లేవని ఆరోపించారు. అదే పరిస్థితుల్లో రాహుల్ గాంధీ మాత్రం దేశమంతటా 4000 కిలోమీటర్లు భారత్ జోడో యాత్ర చేసి సామాన్య ప్రజలతో మమేకమయ్యారని, వారి కష్టాలను ప్రత్యక్షంగా చూస్తారని ప్రియాంక గాంధీ వాద్రా అంటున్నారు. ఈ 4000 కిలోమీటర్ల భారత్ జోడో యాత్రలో ప్రతిసారి ఆల్ ఆఫ్ the సడన్గా ఒక బ్రేక్ వస్తుంది. ఆ బ్రేక్ కట్ చేస్తే రాహుల్ గాంధీ లండన్లో ఉంటాడు. ఎందుకు వెళ్తున్నాడు లండను? అక్కడ మీడియా సమావేశాలు ఎందుకు చేస్తున్నాడు? ఇవి కూడా చెప్పాలి ప్రియాంక గాంధీ వాద్రా. నడిచేసిన ప్రతి ఒక్కడు నిజాయితీపరుడు అయిపోడు. చొక్కా నలగకుండా కూడా చాలా వరకు సెటిల్మెంట్లు చేయొచ్చు. కుర్చీని మడత పెట్టకుండా కూడా కుర్చీ మీద కూర్చొనే మయన్మార్ వంటి దేశానికి బుద్ధి చెప్పొచ్చు. ప్రధాని మోదీ ఎప్పుడు తన బట్టలు నలగాలో, ఎప్పుడు తనకున్నటువంటి ఇస్త్రీ కూడా చెదరకూడదో తెలుసు. కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు పాదయాత్ర చేసిన రాహుల్ సామాన్యులు, కార్మికులు, రైతుల కష్టాలను అడిగి తెలుసుకున్నారని, వారికి ఏం కావాలో, పరిష్కారం ఏం కోరుకుంటున్నారో విన్నారని ఆమె చెప్పారు. ప్రధాని నరేంద్ర మోదీ మాత్రం కోట దాటి రారని, ఆయన టీవీల్లో మాత్రమే చూస్తామని ఆయన్ను, అలాగే ఎప్పుడు కూడా ఆయన మోము శుభ్రంగా ఉంటుందని, తెల్లని కుర్తా నలగదని, ఒక్క మచ్చ కూడా ఉండదని, కనీసం తలపై జుత్తు కూడా చెదరదని అన్నారు. ఇది కుళ్ళుబోత్తనం కాకపోతే ఇంకేంటి? అలాంటి వారికి శ్రామికుల, రైతుల కష్టాలు ఎలా తెలుస్తాయని, పెట్రోల్ డీజిల్ ఎంత ఖరీదో ఆయనకు ఎలా తెలుస్తుందని, వ్యవసాయం ఎంత ప్రయాసాలతో కూడుకున్నదో ఎలా అర్థమవుతుందని ఆమె ప్రశ్నించారు. గొప్ప గొప్ప ప్రశ్నలు. మోదీ ప్రభుత్వం వచ్చాక ప్రతి వస్తువుపై జీఎస్టీ విధించారని, ధరలు పెరిగాయని, ఇదంతా ఆయనకు అర్థం కాదని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. ఆయన తన కోటలో బందీ అయిపోయారని, ఆయన చుట్టూ అధికారం అల్లుకుపోయిందని, ఆయనంటే ప్రతి ఒక్కరికి భయమని ఆమె అన్నారు. ప్రతి ఒక్కరికి ఉందో లేదో కానీ పాకిస్తాన్కి భయం ఉన్నది, చైనాకు ఉన్నది, అమెరికాకు ఉన్నది, కెనడాకు ఉన్నది. ఏ ఒక్కరూ వాస్తవాలు ఆయనకు చెప్పరని, ఒకవేళ ఎవరైనా గొంతెత్తితే వారి గొంతు నొక్కేసే ప్రయత్నాలు మొదలవుతాయని ఆరోపించారు ప్రియాంక గాంధీ వాద్రా. కొన్ని ఓకే, కానీ కొన్ని కొన్ని మాటలు మనం కంపేర్ చేసుకుంటే మొత్తం ఇప్పుడు అధికార పక్షంలో ఉన్న మోదీ చేపడుతున్నటువంటి ప్రయాణాలు, లేకపోతే చేపట్టినటువంటి సభలు, సమావేశాలు ఎన్ని ఒక పట్టిక వేసుకోండి. చూస్తే రాహుల్ గాంధీ ఎక్కడో ఉంటాడు. మరి నా యువకుడుగా ప్రాచుర్యంలో ఉన్నాడు కదా, 50 ఏళ్ళ యువకుడు రాహుల్ గాంధీ.
రాహుల్ గాంధీ ఎన్ని సభలు, సమావేశాలు, ఎన్ని స్పీచ్లు ఇస్తున్నాడు అనర్గళంగా? మోదీ ఎన్ని చేస్తున్నారు? ఎవరు ఎక్కువ కష్టపడుతున్నారు? సులువుగా పనిచేస్తున్నారు మోదీ. కష్టపడి వేషభాషలు మార్చి రకరకాలైనటువంటి రంగులు పూసుకొని ఎన్ని నాటకాలు ఆడారు అసలు. హిందుత్వం అంటే పడదు, గుళ్ళు చుట్టూ తిరుగుతారు, పొర్లు దండాలు పెడతారు, అంతర్జాతీయ వేదికల మీద మళ్ళీ హిందుత్వాన్ని దూషిస్తారు. హిపోక్రసీ అనే ఒక వేషధారణ ముందు మానుకుంటే ఒరిజినల్ వేషం వస్తుంది అనమాట. అప్పుడు కూడా మోదీలాగా మొహం వెలిగిపోతుంది. మోదీలాగా ముఖం వెలగాలంటే చిత్తశుద్ధి ఉండాలా, సంకల్ప శుద్ధి ఉండాలా. దీని గురించి మీరే కామెంట్స్ చేసి చెప్పండి.